హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా రెండు వేల పదహారు రూపాయలకు సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, పింఛన్ లబ్ధిదారులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నెల అయినా పెంచిన పెన్షన్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు పదిహేను నుంచి పదహారు నెలలు కావస్తుంది. ఇప్పటికీ పాత పెన్షన్లు మాత్రమే అందిస్తున్నారు. పెన్షన్లు అనేది ఈ నెలనైనా ఇస్తారా ఇవ్వరా సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. మంత్రి సీతక్క అయితే అప్డేట్ తీసుకొచ్చారు. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వయోవృద్ధులు, దివ్యాంగుల సమస్యలు స్వయంగా తెలుసుకునేందుకు మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్లు విజేందర్ బోయి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే మొదటి వారం క్రమం తప్పకుండా ప్రజావాణి అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో కార్యక్రమంలో ముప్పై అప్లికేషన్ రాగా అందులో దివ్యాంగులు, సీనియర్ సిటిజన్ల నుంచి పింఛన్లు మంజూరు చేయాలని ఎక్కువగా అప్లికేషన్లు అయితే ఇచ్చారనమాట. అప్లికేషన్ సంబంధిత శాఖలకు, ఆఫీసర్లకు రెఫర్ చేయగా త్వరలోనే వారికి తిరిగి పింఛన్లు అయితే మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగిందనమాట. సో మొత్తానికి ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రభుత్వం కొన్ని పెన్షన్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు ఉన్నా కూడా వాటిని అయితే ఇవ్వకపోవడం, దీంట్లో ప్రధానంగా ఇటీవల ప్రభుత్వం అప్లికేషన్లకు సంబంధించి ఉంటున్నారన్నమాట. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇళ్ళ పథకానికి శుభవార్త రానుందన్నమాట. ఇప్పటికే ఎదురు చూస్తున్న వారందరికీ పనులు శ్రీకారం చుట్టే అవకాశాలు అయితే ఉంది. రెండో విడత సంబంధించి లబ్ధిదారుల ఎంపిక జాబితాలు వెల్లడించనున్నారు. మేరకు మే పన్నెండు నుంచి ఇండ్ల లబ్ధిదారుల మంజూరు పత్రాలు అయితే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అయిపోతున్నారన్నమాట. సో ఇక రెండో విడత సంబంధించి రెండు లక్షల యాభై వేల మంది ఎంపిక చేసినారన్నమాట. ఆయా నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు, మంత్రులు కావచ్చు, వారు పత్రాలు కూడా ఎవరికి వచ్చాయిందని చెప్పేసి వారికి నిరుపేదలకు ఇవ్వనున్నారన్నమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలు వచ్చేసి చాలామంది అర్హులైతే ఉన్నారు కదా, వారికి ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు మాత్రమే అందిస్తున్నారు. కానీ విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి అన్నమాట. ఎంత మొత్తంలో ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు పెన్షన్లు ఇవ్వాలని, గత ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఒకటో తారీఖు నుంచే పెన్షన్లు అందరికీ వచ్చే విధంగా ఐదు తారీఖు లోపు కంప్లీట్ చేస్తున్నారు. ఆంధ్ర నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఇలా పెన్షన్లు దశల వారీగా అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. కేటగిరీలకు సంబంధించి కూడా పెంచిన పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తులు రావడంతో ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ ఎంత అవుతుంది, గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మంది ఉంటే ప్రతి నెల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్లు ఖర్చు అవుతుంది. దీనికి అదనంగా మరొక అవుతుంది కాబట్టి బడ్జెట్ అనేది కేటాయించాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం వృద్ధులు దివ్యాంగులకు ఇవ్వడానికి ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చేయాలని చెప్పేసి ఏర్పాట్లు జరుగుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఒకవేళ ఆర్థిక పరిస్థితి కనుక బాగున్నట్లయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒకవేళ పరిస్థితులు బాగలేక పైసలు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు వివిధ సంక్షేమ పథకాలకు గనక ప్రభుత్వం మళ్ళించినట్లయితే తప్పనిసరిగా ఇక పాత పెన్షన్లు అనేది మన చేతికి అయితే అందుతుంది. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్న వారి సంఖ్య ఐదు లక్షల ఇరవై వేల మంది అయితే ఉన్నారు. అర్హులను బట్టి అయితే త్వరలో ఎంపిక చేస్తామని చెప్పారు. మొత్తానికి ఇప్పటికే ప్రజాపాలన ప్రజావాణిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో దరఖాస్తులు అయితే చేసుకుంటున్నారన్నమాట. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భర్త చనిపోయిన భార్యకు విత్ ఇన్ పదిహేను రోజుల్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఆయా సిబ్బందికి. వెంటనే వచ్చిన నెల నుంచి కూడా పెన్షన్ డబ్బులు అయితే కొత్త వారికి అయితే అవుతుంది అనమాట. మరొకటి, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి మూడు నెలలు తీసుకోకుండా హోల్లో పడి కొంతమంది అలాగే నెగ్లెక్ట్ చేయడం వల్ల మిగిలిపోయిన వారికి ప్రభుత్వం సెర్ప్ అధికారుల నుంచి విజ్ఞప్తులు రావడంతో త్వరలోనే క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ఎంతమంది ఉన్నారు ఏందని చెప్పేసి వాటిని మరోసారి వెరిఫికేషన్ రూపంలో అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. ఇలా పెన్షన్లకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు నుంచి మూడు రోజుల్లో ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురాబోతుందట.